అందరికీ నమస్కారం. నేల మీద జాబిలి PART -4. Anurag Pranay కారులో హాస్పిటల్కి వెళ్ళి చంద్రలేఖ గారిని పరామర్శించి ఇంటికి బయలుదేరుతాడు. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కారు ఆగుతుంది. ప్రణయ్ కారు పక్కనే ఇంకొక కారు ఉంటుంది. ఆ కారులో గోపీకిషన్, నీరజ ఉంటారు. ఆ గోపీకిషన్ చేతిలో అమ్మాయి పడితే జీవితం నాశనమైపోతుంది అని అనురాగ్తో అంటే అనురాగ్ వెంటనే తల తిప్పి ఆ కారు వైపు చూస్తాడు. గోపీకిషన్ పక్కనే నీరజాను చూసి షాక్ అవుతాడు. అప్పుడే నీరజ కూడా అనురాగ్ని చూస్తుంది. కానీ నీరజ అనురాగ్ని చూసినా చూడనట్టు తల తిప్పుకుంటుంది. రయ్యమని కారు ముందుకు వెళ్తుంది. జూబ్లీ హిల్స్ దాటి నిర్మానుషంగా ఉన్న రోడ్డు మీద నుంచి మెత్తగా దూసుకొని పోతుంది కారు. కారు కిటికీలోంచి బయటకు చూస్తూ అన్యమస్తంగా ఆలోచిస్తుంది నీరజ. ఏంటి ఈరోజు ఇలా జరిగింది? అనురాగ్ని చూసి కూడా పలకరించలేకపోయాను. అతనికి తన ప్రొఫెషన్ గురించి ఇప్పుడే చెప్పకూడదు అనుకున్నాను. నేను ఒక యాడ్లో నటించి నేను మంచి పొజిషన్కి వచ్చాక తనకి చెప్పి తనని ఆనందపరచాలి అనుకున్నాను. కానీ ఇలా జరిగిపోయిందేంటి అని బాధపడుతుంది నీరజ. గోపీకిషన్తో అలా రావటం కూడా యాదృచ్ఛికంగా జరిగిపోయింది ఈరోజు. ఉదయం తను ఆ యాడ్ కంపెనీకి వెళ్ళేసరికి కొద్దిగా ఆలస్యమైంది. యూనిట్ సభ్యులంతా షూటింగ్ స్పాట్కి వెళ్ళిపోయారు. తను వెళ్ళగానే, వచ్చావా, నీకోసమే చూస్తున్నాను అన్నాడు గోపీకిషన్. అతనికి తన అవసరమేంటో అర్థం కాక ఆశ్చర్యంగా చూస్తూ, సారీ సార్, బస్సు రావటం లేట్ అయింది. It's okay, నీకోసం చూసి చూసి మన వాళ్ళంతా వెళ్ళిపోయారు. నేను నిన్ను వెంట పెట్టుకుని వస్తానని చెప్పి ఉండిపోయాను. పద వెళ్దామన్నాడు. ఎందుకు సార్, ఆ స్పాట్ తెలుసు, బస్సులో వెళ్ళిపోతాను అంది నీరజ. నో నో, బస్సు అయితే ఇంకా ఆలస్యమవుతుంది, కమాన్ let's go, కార్లో వెళ్దామని తొందర పెట్టాడు.
నీరజ ఎదురు చెప్పలేక అతనితో బయలుదేరింది.
ఏంటి ఆలోచిస్తున్నావు, కారు ఆగినా దిగవేంటి అని గోపీకిషన్ పిలిచాడు. అది విని తన ఆలోచనల నుంచి తేరుకుని గబుక్కున కారు దిగింది నీరజ. దిగాక చుట్టూ చూసింది. ఆ ప్రదేశం కొత్తగా ఉంది. చిన్న బంగళా అది, షూటింగ్ స్పాట్ కాదు. ఇదేంటి ఇక్కడికి వచ్చాం ఆశ్చర్యంగా అడిగింది నీరజ. ఇది మన కంపెనీ గెస్ట్ హౌస్, ఇక్కడ ఒక చిన్న పని ఉంది, 10 నిమిషాల్లో వెళ్ళిపోదాం పదా అని లోపలికి నడిచాడు. నీరజ అతని వెనకాలే నడుస్తూ లోపలికి వెళ్ళింది. గోపీకిషన్ విశాలంగా ఉన్న ఆ గదిలోకి అడుగు పెడుతుంది. గుమ్మంలోనే బెరుగ్గా నిల్చొని నీరజాని చూస్తూ లోపలికి రా అన్నాడు. పర్వాలేదు సార్, మీ పని చూసుకొని రండి అంది నీరజ.
ఇలా వచ్చి కూర్చో అని కాస్త విసుగ్గా అన్నాడు. నీరజ ఒక్క క్షణం తటపటాయించి గదిలోకి వచ్చి బెదురుగా చుట్టూ చూసింది. ఎదురుగా సోఫా కనపడటంతో సోఫా అంచున కూర్చుంది. చనువుగా ఆమె పక్కన కూర్చున్నాడు గోపీకిషన్. అది చూసి నీరజ చటుక్కున లేవబోయింది. అరెయార్, కూర్చో అంటూ ఆమె భుజం నొక్కి పట్టి కూర్చోబెట్టాడు. నీరజ సంకోచంగా భయంగా అతని వైపు చూసింది. నీరజ, ఒకసారి ఈ బికినీ వేసుకో, నీ అందచందాలని ఈ బికినీలో చూడాలని ఉంది అంటూ ఎదురుగా టీపాయ్ మీద ఉన్న ప్యాకెట్ తీసి ఎంతో చనువుగా ఆమె ఒడిలోకి విసిరాడు. సార్, నేను భయంతో నీరజాకి మాట బయటికి రావటం లేదు. ఎలాగైనా ధైర్యం తెచ్చుకొని నేను వేసుకోను, నాకిష్టం లేదు వణుకుతున్న కంఠంతో ఖచ్చితంగా చెప్పింది నీరజ. అయ్యో నీరజ, మిస్ వరల్డ్ అయ్యే బ్యూటీ ఉంది నీకు, ఇలాంటివన్నీ పెట్టుకుంటే పైకి రాలేవు. లేదు సార్, అంత గొప్ప ఆశలేమీ నాకు లేవు, నేను వెళ్ళిపోతాను అని నీరజ గబుక్కున లేచి తలుపు వైపు వెళ్ళపోయింది. ఆమెను చెయ్యి పట్టి లాగి సోఫాలో కూర్చోబెట్టబోయాడు. సార్, నేను అలాంటి దాన్ని కాదు ఏడుస్తూ అన్నది. నాకు తెలుసు బేబీ, నువ్వు చాలా మంచి అమ్మాయివి, నువ్వు అంటే నీ భవిష్యత్తుని స్వర్గంగా మార్చేస్తాను అంటాడు. అవేమీ నాకొద్దు సార్, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను అలా అంగట్లో అమ్ముడుపోయే బొమ్మని కాదు దుఃఖంతో ఏడుస్తూ అంది. నేను నిన్ను కొనుక్కున్నాను కదా డియర్. గోపీకిషన్ అదోలా నవ్వాడు. నీకు 3000 అడ్వాన్స్ ఇచ్చినాడే నువ్వు నాకు అమ్ముడైపోయావు తెలిసిందా అన్నాడు. గోపీకిషన్ సంగతి నీకింకా తెలియదు. అతని కంటికి నచ్చిందాన్ని ఎంతైనా పెట్టి కొనేస్తాడు నిన్ను కూడా అని వెకిలిగా నవ్వుతాడు. ఆకస్మికంగా గోపీకిషన్ ముఖంలో రంగులు మారాయి. కమాన్ అని ఆమెను పట్టుకుని బలవంతంగా గుండెలకు హత్తుకున్నాడు. ఒక్క నిమిషం భయంతో బిత్తరిపోయిన నీరజ వెంటనే ధైర్యం తెచ్చుకొని తన బలమంతా ఉపయోగించి అతని చేతుల్లో విడిపడి ఒక్క తోపు తోసింది. బాగా తాగి ఉండటం కారణంగా ఆ విసురుకి గోపీకిషన్ దూరంగా వెళ్ళి పడ్డాడు. ఆ పడటంతో అతని తల మంచం చెక్కకు తగిలి కళ్ళు తిరిగి పడిపోయాడు. ఆ సమయంలో నీరజ గబాల్న తలుపు తీసుకుని బయటికి వచ్చి తలుపుల్ని దగ్గరికి లాగి బోల్టు బిగించింది. ఒక్క పరుగులో మెట్లు దిగింది. అంతకుముందు నౌకరు బీడీ కాలుస్తూ గేటు వైపు నించుని ఇటే చూస్తున్నాడు. తను పరుగు తీస్తే అతనికి అనుమానం రావచ్చేమో అన్న ఊహతో కొద్ది దూరం మామూలుగానే నడిచి అతను దాటిన తర్వాత బయటకు పరిగెత్తింది. రోడ్డు మీద ఒక బస్ కనపడితే అది ఎటు వెళ్తుందో కూడా చూసుకోకుండా ఆ బస్సు ఎక్కుతుంది. బస్సు బయలుదేరి వెళ్తుంది. వెళ్ళే ముందు కిటికీ గుండా చూస్తే అప్పుడే నౌకరు మెట్ల గుండా రూములోకి వెళ్తూ కనపడ్డాడు. రెండు బస్సులు మారి ఎలాగలా తన ఇంటికి చేరుకుంది నీరజ. ఇంటికి వెళ్ళగానే తలుపు తాళం తీసి తిన్నగా గదిలోకి వెళ్ళి మొదలు నరికిన చెట్టులా అమాంతం మంచం మీద పడిపోయింది. గోపీకిషన్ మాటలే ఇంకా చెవుల్లో గింగురుమంటున్నాయి. ఛీ, ఏమిటి జీవితం? పెళ్ళి పేరుతో ఒక డబ్బున్న ముసలివాడికిచ్చి నా సవతి తల్లి కట్టబెట్టపోతుంటే ఈ సిటీకి పారిపోయి ఏదో సాధిద్దామనుకున్నా. కానీ ఇక్కడ ఒక కామాంధుడి చేతిలో ఇరుక్కుపోయాను. గోపీకిషన్ అంతటి ఎదవని నాకు తెలియదు. ఇప్పుడు తనకి డబ్బులు ఇవ్వకపోతే నన్ను దగ్గరికి పిలిపించుకుంటాడు, లేదంటే నా పరువు తీస్తాడు. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ నీరజాకి దుఃఖం ఆగలేదు. విపరీతంగా కుల్లి కుల్లి ఏడవసాగింది. అలా కన్నీరు కారుస్తూనే నిద్రలోకి జారిపోయింది. గదిలో పూర్తిగా చీకటి నిండిపోయి ఏమీ కనిపించట్లేదు. ఒక్కసారిగా లైటు వెలిగింది. ఆ వెలుగులో గుమ్మం దగ్గర నిలబడిన అనురాగును చూసి గబాల్న లేచి నీరజ తన బట్టల్ని సవరించుకుంది. ఏమైంది ఈ వేళప్పుడు అలా పడుకున్నారు? అనురాగ్ ఆమె వైపు విచిత్రంగా చూస్తూ అడిగాడు. కొద్దిగా అలిసిపోయాను అని తన మొహం అతనికి కనిపించకుండా తల వంచుకుంది. కానీ తన గొంతులోని బాధ విన్న అనురాగ్ ఆమెను పరిశీలనగా చూస్తూ, ఏదో జరిగింది, మీ మొహం వాడిపోయింది, కళ్ళు బాగా వాచాయి, ఏమైంది నాకు చూసి చెప్పవా అని ప్రేమగా అడుగుతాడు. నీరజ కళ్ళెత్తి అతని వైపు ఒక్క క్షణం చూసి మరలా చూపు మర్చుకుంటుంది. ఆ చూపులోనే నిస్సహాయతను గుర్తించిన అనురాగ్ ఒక్క అడుగు ఆమె ముందుకు వేసి, నీరజ నిజం చెప్పు, నిన్నెవరైనా ఏమైనా అన్నారా? ప్రేమ నిండిన స్వరంతో అడిగాడు. నీరజ, నన్ను పరాయివాడిగా భావించుకు ప్లీజ్. ఏం జరిగింది? నిన్నెవరేమన్నారో చెప్పు. అన్నట్లు మధ్యాహ్నం ఎవరితోనో కనిపించావు, అతను మంచివాడు కాదని విన్నాను. నిజం చెప్పు, అతను నిన్నేమైనా అన్నాడా? నీరజ భుజం మీద చెయ్యి వేస్తూ అనునయంగా అంటుండగా, ఛీ జరగండి, నన్ను ముట్టకండి అని అరుస్తూ చివాలన మంచం దిగి దూరంగా జరిగి నిల్చుంది. అతను బిత్తరపోయిన వాడిలా గబుక్కున లేచి అయోమయంగా నీరజ వైపు చూశాడు.
నాకు తెలుసు మీ మగవాళ్ళంతా ఇలాంటి వారే. ఒంటరిగా నిస్సహాయంగా ఆడది కనిపిస్తే చాలు సానుభూతి కురిపిస్తూ మీద చెయ్యాలని చూస్తారని చీత్కారంగా చూస్తూ మొహం పక్కకు తిప్పుకుంది నీరజ. అనురాగ్కి ఏం సమాధానమివ్వాలో అర్థం కాక సారీ నీరజ అని గదిలో నుంచి బయటికి వచ్చి తన గదిలోకి వెళ్ళిపోయాడు. మనసంతా చిరిగిన పుస్తకంలా మారిపోయింది. అలాగే ఎడతెరిపి లేని ఆలోచనలతో గడిపి చివరికి తెల్లవారుజామున నిద్రలోకి జారుకున్నాడు అనురాగ్. టక్ టక్ అన్న చప్పుడు వినిపించి అనురాగ్ నిద్రలో నుంచి అదాటుగా లేచి కూర్చున్నాడు. చటుక్కున వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా నీరజ టీ కప్పులు ఉన్న ట్రే పట్టుకొని నిల్చొని ఉంది. అనురాగ్ ఒక్కసారి ఆమెలో వచ్చిన మార్పును చూసి విస్తుపోతూ, మీకెందుకీ శ్రమ, నేను లేచి టీ చేసుకునేవాణ్ణి కదా అన్నాడు. ముందు తీసుకోండి, టీ చల్లారిపోతుంది అంటూ అతనికి స్వయంగా కప్పు అందించి తను మరొక టీ తీసుకుని తాగసాగింది. ఒప్పుకుంటున్నాను, నిన్న రాత్రి నేను చాలా అనుచితంగా ప్రవర్తించాను. దానికి నేను సిగ్గుపడుతున్నాను. నన్ను క్షమించండి అని బాధపడుతూ నీరజ అడిగింది. లేదు నీరజ, ఇందులో మీరు సిగ్గుపడవలసిన విషయం ఏమీ లేదు. నిన్న మీ మనసుకు తీవ్రమైన బాధ ఏదో కలిగింది. అందుకే మీరు భరించలేని మనస్తాపానికి గురయ్యి తొందరలో నన్ను అన్నారు అనేసరికి, మీరు చెప్పింది నిజమే, మీరు నన్ను చాలా బాగా అర్థం చేసుకున్నారు అంటుంది నీరజ. అరే మర్చిపోయాను, నీకొక విషయం చెప్పాలి. ఆంధ్రావాణి పత్రిక వాళ్ళు నా నవలకి నేను అనుకున్న దానికంటే ఎక్కువ రెమ్యునరేషన్ ఇచ్చారు అని చెప్తాడు అనురాగ్. ఓ అవునా, అయితే నాకు పార్టీ ఇవ్వరా అని అడుగుతుంది. పార్టీనా? ఈ పేదవాడు మీకేమివ్వగలడు అని అనురాగ్ అంటే, అలాంటి మాటలు ఎప్పుడూ మాట్లాడకండి, మీలాంటి గొప్పవాళ్ళు ఇంకెవరుంటారు అని కొంచెం పొగుడుతుంది. కళాకారుల మనసు పసిపిల్లల మనసు లాంటిది. ఒక్క చిన్న పొగడత వాళ్ళని ఇన్స్పిరేషన్ కలిగిస్తాయి. ఓకే, అయితే సాయంత్రం మీరు రెడీగా ఉండండి, మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసి వస్తాను, బిల్లు నేను కడతాను అంటాడు అనురాగ్. సరే అని తల ఊపుతుంది నీరజ. రాత్రి 7 గంటలు దాటింది. అనురాగ్ నీరజ కలిసి హోటల్ డ్రీమ్ల్యాండ్కి డైనింగ్ రూమ్లోకి ప్రవేశించారు. సుమారుగా అన్ని టేబుల్స్ వద్ద జనం ఉన్నారు. అనురాగ్ కార్నర్లో ఎక్కడైనా టేబుల్ ఖాళీగా ఉంటుంది అని వెతుకుతుండగా అను అను అన్న పిలుపు వినపడింది. అనురాగ్ వెనక్కి తిరిగి చూశాడు. ప్రణయ్ ఆ పక్క కార్నర్ నుండి రా అన్నట్టు పిలుస్తున్నాడు. అనురాగ్ ఒక్క క్షణం తటపటాయించాడు. నీరజతో కలిసి అపురూపంగా గడపాలనుకున్న ఆ క్షణం ఆ సాయంత్రం ప్రణయ్ మూలంగా భగ్గుమంటుందేమో అన్న శంకతో నిలబడి మరోసారి చుట్టూ చూశాడు. ఎక్కడా టేబుళ్ళు ఖాళీగా లేవు. ప్రణయ్ టేబుల్ దగ్గర నుండి లేచి ఇటు రాబోయాడు. అనురాగ్ ఇక చేసేది లేక పద నీరజ, అక్కడ టేబుల్ ఖాళీగా ఉంది అంటూ అటు నడిచాడు. అక్కడ ప్రణయ్తో పాటు సన్నగా నాజుగ్గా ఉన్న ఒక అమ్మాయి కనపడింది. రారా, ఈ అమ్మాయి మనవాళ్లే. ఈ అమ్మాయి పేరు దాత్రి, చంద్రలేఖ గారి తమ్ముడు కూతురు. ఆవిడికి ఒంట్లో బాగోలేదని తెలిసి అమెరికా నుంచి వచ్చింది అని ప్రణయ్ పరిచయం చేశాడు. దాత్రి, నీరజ, అనురాగ్, ప్రణయ్ నలుగురు ఒకరికొకరు పరిచయాలు చేసుకుని షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటారు. అనురాగ్ బేరర్ని పిలిచి డిన్నర్ ఆర్డర్ చేస్తారు. డిన్నర్ ముగించేసరికి రెస్టారెంట్లో సంగీత వాయిద్యాలు హెచ్చు స్థాయిలో వినిపించసాగాయి. ఈరోజు అక్కడ ఎవరిదో క్రిస్టియన్ పెళ్లి పార్టీ జరుగుతుంది. కొత్తగా పెళ్ళైన జంటతో పాటు మరికొంత యువజంటలు లేచి ఆ సంగీతానికి అనుగుణంగా డ్యాన్స్ చేస్తున్నారు. దాత్రి, నువ్వు నాతో డ్యాన్స్ చేస్తావా అని ప్రణయ్ అడగటంతో తప్పకుండా పద అని చెప్పి ఇద్దరూ ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని సుకుమారంగా ఫ్లోర్ దగ్గరికి నడిచారు. చూస్తుండగానే అక్కడి వాతావరణంలో ఒకలాంటి ఉత్సాహం, హుషారు ప్రవేశించాయి. వాళ్ళిద్దరూ బాహ్య ప్రపంచాన్ని మరిచి ఒకరిలో ఒకరు ఒదిగిపోతూ ఎన్నాళ్ళ పరిచయమో ఉన్నట్లు డ్యాన్స్ వేస్తుంటే ఆశ్చర్యంగా చూడసాగాడు అనురాగ్. అటు చంద్రలేఖతోనూ ఇటు దాత్రితోనూ ప్రణయ్ అంత క్లోజ్గా ఎలా ఉండగలుగుతున్నాడు అని మనసులో అనుకుంటున్నాడు. అంతలో మీకు డ్యాన్స్ చేయాలని ఉందా నీరజ అడుగుతుంది. నాకు రాదు, నాకు భయం అన్నాడు. మరి మీకు వచ్చా? నాకు కూడా రాదు అని మనసులో అనుకొని, కానీ ఏడిపించాలని, నాకు సరిజోడి ఎవరు లేరు కదా, అందుకే ఇక్కడ ఖాళీగా కూర్చొని ఉన్నాను అంటుంది. ఆ మాటలకి కోపంతో చివుక్కున అనురాగ్ ఆవిడ వైపు చూస్తాడు. హలో అనురాగ్ అన్న కంఠం వినిపించింది. ఎవరు అని వెనక్కి తిరిగాడు అనురాగ్. అతని వెనక కృష్ణమోహన్ గారు నిలబడి ఉన్నారు. నమస్కారం సార్. అనురాగ్ తత్తరపడిపోతూ కూర్చున్న కుర్చీలోంచి లేచాడు. మీరిక్కడా అని ఏదో అడగబోతుండగా ఒక ఫైనాన్సర్తో కలవాల్సి ఉండి వచ్చాను. కృష్ణమోహన్ గారు మాట్లాడుతూనే నీరజ వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఈ అమ్మాయి ఎవరు అంటే ఈ అమ్మాయి పేరు నీరజ అని చెప్తాడు. కృష్ణమోహన్ గారు నీరజ వైపు చూస్తూ స్నేహపూర్వకంగా నవ్వారు. నీరజ, ఈయన ప్రముఖ సినీ డైరెక్టర్ కృష్ణమోహన్ గారు అని పరిచయం చేశాడు. నమస్కారం సార్. నీరజ లేచి వినయంగా చేతులు జోడించింది. నమస్కారం, కూర్చోమ్మా అని చెప్పి అనురాగ్ నాతో కొద్దిసేపు బయటికి రా అని అంటాడు. సరే పదండి సార్ అని చెప్పి నీరజ ఇప్పుడే వస్తాను అని కృష్ణమోహన్ గారి వెనకాలే బయలుదేరుతాడు. హలో యంగ్ లేడీ, ఎలా ఉన్నావ్ అన్న కంఠం వినపడుతుంది. వెంటనే నీరజ చివాలున వెనక్కి తిరుగుతుంది. ఎదురుగా నిలువెత్తిన గోపీకిషన్ నిలబడి ఉన్నాడు. శరీరంలో సన్నగా వణుకు ప్రారంభమైంది. ఏం, నువ్వు గదిలో బంధించి వస్తే ఎలా తప్పించుకొని వచ్చాడా అని ఆశ్చర్యపోతున్నావా? భయంతో బిగుసుకుపోయినట్లు కూర్చున్న ఆమెతో వెటకారంగా అన్నాడు. లేదు సార్ అంది నీరజ. మా అడ్వాన్స్ తీసుకుని మాకే టోకరా ఇచ్చి పారిపోదామనుకున్నావా? కోపంగా అన్నాడు గోపీకిషన్. లేదు సార్, నేను అలాంటి దాన్ని కాదు. మీ అడ్వాన్స్ మీకు తిరిగి ఇచ్చేస్తాను అని ఎలాగో చెప్పింది. అయితే ఇవ్వు అని చెయ్యి చాపాడు. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు సార్ అంటుంది. సరే అయితే ఇప్పుడు డబ్బులన్నా ఇవ్వు, లేదంటే నాతో డ్యాన్స్ చెయ్యి అని కోపంగా అరుస్తాడు. నాకు డ్యాన్స్ రాదు సార్ అని దూరంగా జరుగుతుంది. నేను నేర్పిస్తాను రా అని ఆమె చేతిని గట్టిగా పట్టుకుని లేపుతూ అన్నాడు. నేను రాను అని ఆమె గింజుకుంటుంటే, పబ్లిక్లో ఊరికే గొడవ చెయ్యకు, నీ పరువే పోతుంది ఆమె దగ్గరికి వంగి చెవిలో గుసగుసగా అంటూ బలవంతంగా లేపాడు. ఉడుములా పట్టుకుని బలవంతంగా ఫ్లోర్ దగ్గరికి నడిపించుకుని పోసాగాడు. సరిగ్గా అప్పుడే డైనింగ్ హాల్ డోర్ తీసుకుని లోనికి వచ్చిన అనురాగ్ ఆ దృశ్యాన్ని చూసి అక్కడే నిలబడిపోయాడు. దూరం నుండి అటే చూస్తున్న అనురాగ్కి ఆ గుంపులో గోపీకిషన్, నీరజ తలలు మాత్రమే కనిపిస్తున్నాయి. అది చూస్తున్న అనురాగ్ మెదడులో ఒక్కసారిగా తల పగిలిపోతున్నంత కోపం వస్తుంది. అతనిక తనని తాను నిలువరించుకోలేక పెద్ద పెద్ద అడుగులు వేస్తూ ఫ్లోర్ వైపుకు విసురుగా కదిలాడు. సరిగ్గా అదే క్షణంలో వాయిద్యాలు టక్కుమని ఆగిపోయాయి. ఫ్లోర్ మీద ఉన్న జంటలందరూ అక్కడి నుండి బయటపడి టేబుల్స్ దగ్గరికి వచ్చి కూర్చుంటున్నారు. నీరజ అందరినీ తప్పించుకుని గబగబా నడుస్తూ వచ్చి అనురాగ్ చేతిని పట్టుకుంది. పదండి, ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోదాం అంటుంది నీరజ. అనురాగ్కి ఆమె ఏమంటుందో అర్థం కాలేదు. అతను నించున్న చోటు నుండి కదలకుండా అయోమయంగా ఆమె వైపే చూశాడు. పదండి అని అతని చేతిని గట్టిగా పట్టుకుని లాక్కొని పోతున్నట్లు నడుస్తూ ఆ హోటల్ దాటి రోడ్డు మీదకు వచ్చి అక్కడే ఖాళీగా ఉన్న ఆటోని పిలిచింది. ఇద్దరూ ఆటో ఎక్కారు.
ప్రయాణంలో ఆమె తలదించుకుని ఏదో ఆలోచిస్తూ పక్కనే ఉన్న అనురాగ్ను కూడా మర్చిపోయిందల్లా కూర్చుంది. అనురాగ్ మాత్రం ఆటోలో నుంచి బయటికి చీకట్లోకి చూస్తూ మౌనంగా ఉండిపోయాడు. ఇంటికి చేరాక తిన్నగా తన గదిలోకి వెళ్ళి తలుపులు వేసేసుకుంది నీరజ. ఆ రాత్రి ఎంత ప్రయత్నించినా అనురాగ్కి నిద్రలేదు. ఎంతో అందంగా అపురూపంగా జీవితమంతా గుర్తుండిపోయేలా ఆ సాయంత్రాన్ని నీరజతో కలిసి గడపాలి అని కలలు కన్నాడు. కానీ జరిగింది వేరొకటి. కళ్ళు మూసుకున్నా తెరిచినా గోపీకిషన్ చేతుల మధ్య ఒరిగిపోయిన నీరజ రూపమే కనిపిస్తుంది. మర్నాడు ఉదయం మామూలుగానే నిద్రలేచి తన పనులు పూర్తి చేసుకున్నాడు అనురాగ్. కృష్ణమోహన్ గారు నిన్న రాత్రి హోటల్ బయటకు పిలిచి రేపు ఉదయం 8 గంటలకు ఇంటికి వచ్చేము, నీతో కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి అన్నాడు. అందుకే అనురాగ్ 7 గంటలకల్లా రెడీ అయ్యి బయలుదేరబోతున్నాడు. నీరజ గదివైపు చూశాడు. నీరజ ఇంకా తలుపు తీయలేదు. అంటే ఇంకా నిద్ర లేవలేదు, తనని ఇబ్బంది పెట్టకూడదు అని తొందరగా బయలుదేరుతాడు. బంజారా హిల్స్లో కృష్ణమోహన్ గారు అనురాగ్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఎదురుగా వెళ్ళి కూర్చొని కొంచెం లేట్ అయింది సార్, సారీ సార్ అని చెప్తాడు. పర్లేదులయ్యా, మన కథకి స్క్రీన్ ప్లే కూడా నువ్వే రాయాలయ్యా అన్నాడు. అనురాగ్ నమ్మలేనట్టు చూశాడు. మన కథకి ఎప్పుడూ స్క్రీన్ ప్లే రాసే కైలాసం గారు ప్రస్తుతం అమెరికాలో ఏదో వైద్యం చేయించుకోవడానికి వెళ్ళాడు. అర్జెంటుగా వేరొకరిని వెతుక్కోవాల్సి వచ్చింది. ఆ వేరొకరు ఎందుకు, నువ్వే అయితే బాగుంటుంది కదా అని నిన్ను పిలిచాను అంటాడు. దానికి చాలా ఆనందం సార్, నా కథకి నేనే స్క్రీన్ ప్లే రాయటం అంతకన్నా గొప్ప విశేషం ఏముంటుంది అంటాడు అనురాగ్. అదిగాక నీతో మరొక పనుందయ్యా, ఆ పని కూడా నువ్వే చేసి పెట్టాలి అంటాడు. చెప్పండి సార్, ఏంటది? హీరోయిన్గా కొత్త అమ్మాయిని సెలెక్ట్ చేద్దామని ఎతుకుతున్నాను అంటే ఎవరైనా దొరికారా సార్? దొరికినట్టే, నువ్వు అనుమతిస్తే ఆమె హీరోయిన్ అవుతుంది అంటాడు. నేనా? నా అనుమతి దేనికి సార్ అని ఆశ్చర్యంగా అడిగాడు అనురాగ్. దేనికంటే ఆమె నీ గర్ల్ ఫ్రెండ్ కనుక. నా గర్ల్ ఫ్రెండా? అదేనయ్యా, నిన్న రాత్రి హోటల్లో నీ పక్కన ఉన్న అమ్మాయిని చూడగానే నా కళ్ళల్లో నిలిచిపోయింది. అందమైన ముఖం, కనుముక్కు తీరు చాలా బాగున్నాయి. ఆమెను చూడగానే చనిపోయిన సావిత్రి మళ్ళీ మన కోసం జన్మ ఎత్తిందా అనిపించింది. చూస్తూ ఉండు, ఆమె తెర మీదకి వస్తే సంచలనాన్ని సృష్టించి తీరుతుంది. ఏమంటావ్? ఏమంటాను సార్, నేను కలలో కూడా ఊహించలేని విషయం ఇది అంటాడు. నీవు ఆమెను ఒప్పిస్తే ఈ ఒక్క సినిమాతోనే ఆమె పెద్ద సినీ తార అయిపోతుంది.
కానీ సార్, ఆమె ఇందుకు ఒప్పుకుంటుందా అని అనుమానంగా అడిగాడు అనురాగ్. ఆ పని నీది, ఆమెను ఎలా ఒప్పిస్తావో కానీ నాకు తెలీదు. మొదటి సినిమాకి 3 కోట్లు ఇస్తాను అంటాడు. 3 కోట్లా సార్? షాక్ తిన్నట్లు చూశాను. అవునయ్యా, నీ కెరీర్ కూడా బాగుంటుంది, ఆలోచించుకో అంటాడు. నా కెరీర్ కాదు సార్, ఆ అమ్మాయి కెరీర్ బాగుంటుందంటే ఆ అమ్మాయి కోసం నేను ఏ పనైనా చేస్తాను అంటాడు. సరేనయ్యా, ఇక బయలుదేరు అంటే వెళతాను, ఈరోజే ఆమెతో ఈ విషయం చెప్తాను అంటూ అనురాగ్ లేచి అతని దగ్గర వీడ్కోలు తీసుకుని ఆ ఇంటి బయటకు వచ్చాడు. అనురాగ్కి ఒక్కసారి పక్షిలా ఎగిరి నీరజ చెంతవాలి, ఆ సంతోషమైన వార్త చెప్పాలన్నంత ఆతృతగా ఉంది. బస్సులో వెళ్తే ఆలస్యమవుతుందని ఆటోలో బయలుదేరాడు. ఈ వార్త చెప్పగానే నీరజ ఎగిరి గంతేస్తుందా? సంతోషంగా తన చేతులు పట్టుకుని గిరగిరా తిరిగేస్తుందా? లేక కాదు పొమ్మని ఈ అవకాశాన్ని తిరస్కరిస్తుందా? ఆమె ఏమంటుంది అని రకరకాల ఆలోచనలతో ఇంటి దగ్గరికి వస్తాడు. అతను వెళ్ళేసరికి తలుపులు దగ్గరగా వేసి ఉన్నాయి. అనురాగ్ తలుపులు త్రోసుకుని నీరజ అని పిలుస్తూ లోపలికి వెళ్ళాడు. సమాధానం రాలేదు. తన గది తలుపులు తెరిచి ఉండటం చూసి అతనికి ఆగలేక లోపలికి వెళ్ళాడు. నీరజ అని పిలుస్తూ ఆ గదిలో అడుగు వేశాడు. గదిలో ఆమె లేదు. వెంటనే అతను వంటగదిలోకి వెళ్ళి చూశాడు. అక్కడా లేదు. ఎక్కడ చూసినా కనపడకపోవటంతో మళ్ళీ తన గదికే వెళ్ళి సరిగ్గా గమనించాడు. గది చూస్తే కొద్దిగా చిందరవందరగా కనిపించింది. గదిలో గోడ పక్కగా ఉండే బట్టల స్టాండు ఖాళీగా ఉంది. మంచం కింద చూశాడు. అక్కడ ఎప్పుడూ ఉండే స్థానంలో నీరజ సూట్ కేస్ లేదు. నీరజ లేదు, వెళ్ళిపోయింది అన్న విషయం అర్థమవటంతో అనురాగ్ ఒక్కసారిగా కృంగిపోయిన వాడిలా ఆ మంచం మీద కుప్పలా కూర్చుండిపోయాడు. ఎన్నెన్ని రంగుల కలలు కంటూ ఇంటికి వచ్చాడు. అవన్నీ చెదిరిపోయినట్టు తోచింది. అలా ఆమె హఠాత్తుగా వెళ్ళిపోవటంతో మనసంతా బాధతో కుంగిపోయింది. శరీరంలో చెప్పలేనంత నిస్పృహత ఆవహించింది. కళ్ళ ముందు అంతా శూన్యంగా అయోమయంగా అనిపించింది అనురాగ్కి. నీరజ ఎక్కడికి వెళ్ళింది? నీరజానే వెళ్ళిందా? లేక గోపీకిషన్ ఏమైనా చేశాడా? అనురాగ్కి నీరజ కనపడుతుందా? సినిమాలో నీరజ హీరోయిన్ అవుతుందా? తెలుసుకోవాలంటే తరువాయి భాగం వినాల్సిందే. నేల మీద జాబిలి PART -5.